నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలు బుధవారం కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలంలోని రామతీర్థం గ్రామంలో వెలసియున్న శ్రీ కామాక్షీదేవి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా వేమిరెడ్డి దంపతులకు మండల స్థానిక టీడీపీ నేతలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. అక్కడి నుంచి వారంతా దేవస్థానంలో సాంప్రదాయబద్ధంగా పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఎంపీగా తనను, ఎమ్మెల్యేగా తన శ్రీమతి ప్రశాంత్ రెడ్డిలను గెలిపించాలని ఈ సందర్భంగా వేమిరెడ్డి కోరుకున్నారు. పూజా కార్యక్రమాల అనంతరం రామచంద్రపురం పంచాయతీ పాతూరు నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు.
శ్రీ మహావిష్ణోర్ ఆజ్ఞాయా ప్రవర్తమానస్య
బ్రహ్మణః ద్వితీయపరార్ధే
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః శ్రీశైలస్య ఆగ్నేయదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే శివ
దక్షిణదిగ్భాగే చిట్టేళ్ల గోత్రోద్భవస్య వేమిరెడ్డి వంశోద్భవస్య ప్రభాకరరెడ్డి నామధేయస్య ధర్మపత్న్యాయాः ప్రశాంతనామపత్యాయాः సహ కుటుంబస్య సబాంధవస్య సపుత్రకస్య అగస్త్యరెడ్డి నామధేయస్య అగస్త్య నామధేయస్య సహ కుటుంబస్య.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.